Praise the lord. దేవాది దేవుడికి స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతలు. మరొకసారి ఆయన పరిశుద్ధ వాక్యము ద్వారా మనల్ని దర్శించనే ఉన్న వాక్యమును మనం చూసుకుని ముందుకెళదాము. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనములో దేవుడు సెలవిస్తున్నాడు. యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును, కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను అని దేవుడు తన వాక్యము ద్వారా సెలవిస్తున్నాడండి. అంటే అద్భుత కార్యం చేయడానికి ఒక రోజును, ఒక సమయాన్ని, ఒక పరిస్థితిని దేవుడు ఎన్నుకొని దేవుడు చేసే కార్యానికి దేవుడు ఆ దినాన్ని ఎన్నుకొని చెప్తూ ఆయన చెప్తున్న మాట, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. కార్యములను అంటే ఒక్క కార్యం కాదండి, దేవుడు చేయబోయే అద్భుత కార్యములను చేయును, కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చాను. ఇప్పుడు దేవుడు చేసే ఈ అద్భుత కార్యములను మనం చూడాలంటే, దేవుడు చేసే ఈ అద్భుతాన్ని మనం గమనించి మనం దాన్ని స్వతంత్రించుకోవాలంటే మనం చేయాల్సిన పని తన వాక్యము ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఇంతకు ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, యెహోషువ దేవుడు సెలవిస్తున్నాడు 3వ అధ్యాయం మొదటి వచనము నుంచి, యెహోషువ వేకువనే ఆయన లేచినప్పుడు అతడును ఇశ్రాయేలీయులందరూ షిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడ నిలిచిరి. 3 దినములైన తరువాత నాయకులు పాళెములో తిరుగుచు జనులకు ఇలాగున ఆజ్ఞాపించిరి, మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకుని పోవుట చూచునప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇక్కడ ఆ పాళెము నుంచి వాళ్ళు బయలుదేరి అక్కడ నుంచి వస్తున్న సమయం, షిత్తీము నుండి బయలుదేరిన సమయంలో యెహోషువ ఆ తర్వాత ఇశ్రాయేలీలు కూడా బయలుదేరి వస్తున్నారు. వస్తున్న టైంలో యొర్దానుకు వచ్చి దానిని దాటక ముందే అక్కడ అందరినీ నిలబెట్టి యెహోషువ మాట్లాడుతున్నాడు. 3 దినములైన తర్వాత నాయకులు పాళెములో తిరుగుచు జనులకు ఈలాగున ఆజ్ఞాపించిరి, మీరు మీ దేవుడైన యెహోవా నిబంధనా మందసమును యాజకులైన లేవీయులు మోసుకుని పోవుట చూచున్నప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను. మీకును దానికిని దాదాపు 2000 కొలమూరల ఎడముండవలెనని, మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందుగా వెళ్ళినది కాదు, మీరు దానిని గుర్తుపట్టవలెను అని యెహోషువ సెలవిస్తున్నాడు, నాయకులు సెలవిస్తున్నారు. సో ఈ మాట చెప్పి దేవుడు వాళ్ళను పంపిస్తున్నప్పుడు ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నది, రేపు ఈ మీ మధ్య అద్భుత కార్యాలు చేస్తానని దేవుడు ఈరోజు మనతో మాట్లాడి వాగ్దానం ఇస్తుండగా, ఆ అద్భుత కార్యములు ఎటువంటివి, దాన్ని ఎలా మనం చూడబోతున్నాం? ఇక్కడున్న ఈ పరిస్థితి, నిబంధన మందసాన్ని వీళ్ళు మోసుకొని పోతున్న సమయములో యెహోషువ ద్వారా దేవుడు వాళ్ళను హెచ్చరించి అక్కడికి ముందుకు నడిపిస్తున్నాడు. కానీ ఇక్కడ ఈరోజు మనతో దేవుడు చెప్తున్న మాట, రేపు మీ మధ్య అద్భుత కార్యములను నేను చేయబోతుండగా మీరు అది ఇంతకుముందు చూసిన స్థలము కాదది, ఇంతకుముందు మీరు వెళ్ళిన స్థితి కాదదని దేవుడు సెలవిస్తుండగా మీకును దానికి దాదాపు 2000 కొలమూరల ఎడముండవలెను, మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందుగా వెళ్ళినది కాదు. అంటే ఒక కొత్త తోవలో నిన్ను నడిపించబోతున్నాడు, ఒక కొత్త మార్గములో నిన్ను దేవుడు నడిపించబోతున్నాడు, ఒక కొత్త ఆశీర్వాదం. ఆయన అన్నాడు కదా ఈరోజు వాగ్దానం ఏంటి? రేపు మీ మధ్య అద్భుత కార్యములను చేయుదును అని సెలవిచ్చాడు. ఆ అద్భుత కార్యం సెలవిచ్చే ఆ తోవ ఇంతకుముందు మనం ఎప్పుడు చూడలేదంట, దేవుడు తన వాక్యంతో సెలవిస్తున్నాడు. కాబట్టి మీరు ఇంతకు ముందుగా వెళ్ళినది కాదు, మీరు దానిని గుర్తుపట్టవలెను కనుక ఆ మందసమునకు సమీపముగా మీరు నడవరాదు అని దేవుడు కొన్ని రూల్స్ పెట్టి వాళ్ళను కార్యం చేయబోయేదానికి, అద్భుతాన్ని వీళ్ళు అందుకోవడానికి సిద్ధపరిచి దేవుడు ముందుకు నడిపిస్తున్నాడు. అప్పుడు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞనిచ్చెను. కాబట్టి దేవుడు రేపు మీ మధ్య చేసే అద్భుత కార్యాలకు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోవాలి అని అంటున్నాడు. అంటే దేవుడు నువ్వు అడిగిన దానికో, నువ్వు ప్రలాపిస్తున్న దానికో, నువ్వు ఏడుస్తున్న దానికో, నువ్వు కన్నీళ్లు విడుస్తున్న దానికో, నువ్వు మొరపెడుతున్న దానికో, దేనికైనా ఇవాళ నీకు జవాబు ఇవ్వడానికి వచ్చి ఆ కార్యం రేపే చేయబోతున్నాను నేను డిక్లేర్ చేసినప్పుడు వెంటనే దానికి ప్రిపేర్ కూడా చేస్తున్నాడు ఆయన. ఎలా చేస్తున్నాడంట? పరిశుద్ధత కలిగి ఆ కార్యమును మనం అందుకోవాలి, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకునుడి అని దేవుడు సెలవిచ్చి ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి పరిశుద్ధపరచుకోవడం అంటే యథార్థ హృదయముతో పూర్ణ విశ్వాసముతో ఆయన చేసే కార్యమును అందుకొని మనం ముందుకెళ్ళాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనమున్న స్థితిని బట్టి ఈరోజు మాట్లాడడానికి వచ్చిన దేవుని వాక్కు ప్రకారము సిద్ధపడి ముందుకెళ్ళి ఆయన ఇచ్చే దీవెన అందుకొని అద్భుత కార్యాలను అందుకొని ఆ దేవుణ్ణి మహిమపరుద్దాం. ఇటు కృప దేవుడి వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen.